Hello guys, welcome back to my channel. So మేమైతే జగిత్యాల వెళ్తున్నాం. అంటే ఇక వినాయక చవితి అనగానే జగిత్యాలలో ఫస్ట్ గుర్తొచ్చేది అయితే గోల్డెన్ వినాయకుడు. సో మేము కూడా గోల్డెన్ వినాయకుడిని చూడడానికి అయితే వెళ్తున్నాం. అండ్ ఎవ్రీ ఇయర్ అనుకున్నాం మేము అసలు వినాయకుడు చూడాలి చూడాలి అని. అసలు ఏ ఇయర్ కూడా మాకు వీలు అవ్వలేదు. అండ్ ఈ ఇయర్ అయితే వీలైంది, అందుకోసం అయితే అసలు మిస్ చేసుకోవట్లేదు. అండ్ నేను అంటే స్టార్టింగ్లో అనుకున్నా అసలు గోల్డెన్ వినాయకుడు అంటే ఏంటి అసలు, అంటే గోల్డ్తోనే రెడీ చేస్తారా ఏంది అని అనుకున్నా. కానీ తర్వాత అయితే తెలిసిపోయింది. అండ్ ఇంకా మీరు కూడా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా అయితే విజిట్. మా చిన్నోనికి వాడికి ఒక కారు ఉంటుంది. సో అది ఫుల్ ఇక ఆడుకునేవాడు స్టీరింగ్తో అయితే. ఇక్కడ ఈ కారు కూడా వాడి బొమ్మ కారు లాగానే అనుకుంటున్నట్టున్నాడు. అస్సలకే విడిచిపెట్టాడు స్టీరింగ్ని అయితే. ఇక రమ్మని రమ్మని ఎంత పిలిచినా కానీ రాను రాను అంటాడు. అమ్మ కారులో పోయినప్పుడైతే వీటితో పెద్ద టాస్క్ అవుతుంది మాకైతే. అస్సలకే స్టీరింగ్ దగ్గర ఉంటాడు, అస్సలకే విడిచిపెట్టాడు. ఇక ఫైనల్గా అయితే మేము జగిత్యాల రీచ్ అయిపోయినాం. ఎవ్రీ ఇయర్ అందరి స్టేటస్లో చూసేదాన్ని ఇట్లా జగిత్యాల గోల్డెన్ వినాయకుడు అని చెప్పి పెడతారు. సో ఈ ఇయర్ ఇక నేను కూడా చూడాలి, కన్ఫామ్గా చూడాలని చెప్పి ఇక వినాయక చవితి రాగానే అనుకున్నా. సో ఈ ఇయర్ గోల్డెన్ గణపతి అయితే కన్ఫామ్గా చూడాలి అని చెప్పి. సో అందుకోసం అయితే ఇక మేమైతే ఫైనల్గా అయితే రీచ్ అయిపోయినాం ఇక్కడ గోల్డెన్ వినాయకుడి దగ్గరికి. షెడ్ చూస్తేనే ఎంత హైట్ ఉంది, వినాయకుడు ఎంత హైట్ ఉంటాడో అనుకున్నా. సో ఇక నాతో పాటు మీరు కూడా చూసేయండి, ఇదే వినాయకుడు.
आया देखो आया बाप्पा मोरया, आया देखो आया बाप्पा मोरया,
నేను ఇక్కడ ఇది చూడంగానే అరే ఎంత హైట్ ఉందా అనుకున్నా. ఇంకా దగ్గరికి పోయినా కొద్ది ఇంకా హైట్ అనిపించింది. సో చూడడానికి అయితే నాకు బాగా నచ్చింది. అంత గోల్డ్ కలర్, ఎంత షైనింగ్ ఉంది. మీరు కూడా చూడండి ఎంత షైనింగ్గా అనిపిస్తుందో. సో ఫైనల్గా అయితే నేను కూడా చూసేసినాను, ఒక సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది. అంటే మీరు కూడా చూడండి ఇక్కడ వినాయకుడు ఎంత హైట్ ఉన్నాడో, మీకు అర్థమైపోతుంది అది చూస్తేనే ఎంత హైట్ ఉంది అనేది. ఇక్కడ చూడడానికి కూడా ఫుల్ మంది వచ్చిర్రు. అంటే ఇక అందరూ నాలాంటి వాళ్ళే కావచ్చు, ఇంతవరకు చూడలేను ఈసారైనా చూడాలి అని వచ్చిన వాళ్ళే కావచ్చు. సో చూడడానికి కూడా ఫుల్ అసలు ఇంత పెద్ద వినాయకుడు ఎట్లా నిమజ్జనం చేస్తారా అని అనుకునేదాన్ని. కాకపోతే అది అక్కడనే రెడీ చేసి అక్కడనే కరిగించేవాళ్ళు. సో రెడీ చేయాలంటే ఇంకెన్ని డేస్ ముందు నుంచి అయితే ఇది రెడీ చేస్తున్నారు అసలు. సో ఇది నాకు చూడడానికి అయితే నచ్చి బాగుంది. కాకపోతే అందరు స్టేటస్లో చూసినా కదా, సో అట్లా కొత్తగా ఉంది అని అయితే అనిపించలేదు. కాకపోతే ఆల్రెడీ అందరు స్టేటస్లో చూసినా కాబట్టి ఇక నార్మల్ అని అనిపించింది. కాకపోతే ఫైనల్గా నేను కూడా చూసిన ఇయర్ అయితే చూసేసిన అని అయితే ఒక సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది. సో నాకైతే మంచిగా నచ్చింది. ఇన్ కేస్ ఇక్కడ నియర్ జగిత్యాల నియర్ ఉన్న వాళ్ళు మీరు ఎవరైనా ఇంతవరకు చూడని వాళ్ళైతే కన్ఫామ్గా చూడండి. సో మీకు కూడా ఓకే నేను కూడా చూసిన అని చెప్పి మీకు అనిపిస్తుంది. అండ్ ఇంతవరకు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ కూడా చేయండి. సో నేను ఏమైతే వీడియోస్ పెడుతున్నానో అవన్నీ వీడియోస్ అనేది మీకు రావడం జరుగుతుంది. సో నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అన్ని వీడియోస్ అనేది మీకు వస్తాయి. సో ఓకేనా, బాయ్ బాయ్.